ముచ్చింతల్లోని చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ఆవరణలో కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ఇరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో చిన్నజీయర్ స్వామి, జూపల్లి జగపతిరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిన్నెర వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకుల సేవలను కొనియాడారు. సాధారణ ప్రభుత్వ ఉద్యోగినిగా పనిచేసి రిటైర్డ్ అయిన మహిళ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు రావడం సంతోషమన్నారు. ఇరవై ఒకేళ్లుగా అనాథలు, వృద్ధులకు సేవ చేయడం అభినందనీయమన్నారు. ముచ్చింతల్లో వెల్ఫేర్ సొసైటీ కోసం స్థలం కావాలని తమ దగ్గరకొచ్చారన్న ఆయన ఆమె చేసే సేవా కార్యక్రమాలు చూసి తమ వంతు సహకారం అందించామని తెలిపారు.
రెండు దశాబ్దాలుగా నడిపిస్తుండేటటువంటి ఈ కిన్నెర వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్రగతిని ఆశించి ఇక్కడ ఆరంభం చేయబోయేటటువంటి ఈ భవన ప్రారంభ మహోత్సవం లాంటి కార్యక్రమం కూడా దీంతో కలిపి చేస్తున్నారు శ్రీమతి నాగచంద్రిక గారు, వారి టీమ్ ఆఫ్ మెంబర్స్ కూడా కలిసి వారి యొక్క ఉద్యమం మంచిగా జరగాలి అని ముందుగా మేము మంగళాశాసనం చేస్తున్నాము.
నిజంగా ఆమె కానీ ఆమె టీం మెంబర్స్ కానీ కిన్నెర టీం మెంబర్స్ కానీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పట్టువదలని అందరూ కూడా విక్రమార్కులాగా అందరూ కూడా ఉండి ఒక టీంతోనే చేస్తున్నారు. దీనికి సహకరించిన పెద్దలకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నేను నిర్ణయించుకుని చాలా బాగా చక్కగా నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేను తనతోన ఈ సంస్థకు ఉండి దీని అంతా కంప్లీట్ చేపించేసి దీన్ని రన్నింగ్లో చూడాలన్నది నా కోరిక. ఇప్పటి నుంచి వారితోనే ఉండి దీన్ని రన్నింగ్లో ఉండి చేస్తున్నాను.
నేను ఇక్కడికి రావడానికి కారణం స్వామివారి. ఒకసారి స్వామివారి దగ్గరికి రావటము, నేను గేట్లోకి అడుగు పెడుతున్నాను ఫస్ట్ రోజే, ఎందుకో నాకు అనిపించింది ఇంత బాగుంది ఇక్కడ, మాకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఒక స్థలం ఇస్తే బాగుండు అని మొట్టమొదటిసారి నేను వచ్చినప్పుడు నేను అనడము, అది స్వామివారికి ఏమన్నా వినపడిందో ఏమో నాకు తెలీదు, కానీ ఆ విధంగా నేను కోరిన విధంగానే ఇక్కడ నాకు వారు స్థలం ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఆ స్థలంతో పాటు my homes అనేటువంటి పెద్ద ఒక సంస్థను కిన్నెరాకు వారు అందించినందుకు నేను వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను.